హాయ్ హలో అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. Welcome back to our channel Love and Pride. And మీరు వింటున్నారు #AaRiya. Okay, so అందరూ స్టోరీ ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. ఇకపోతే చెప్పేది ఏమీ లేదు, డైరెక్ట్గా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఓకే, సో ప్రీవియస్ ఎపిసోడ్లో మనం ఏం చూసాము అంటే, ఆరోహి వాళ్ళ అమ్మని రియా హాస్పిటల్లో, అంటే అండర్ రియా పర్యవేక్షణలో, అబ్బా తెలుగు వచ్చేసింది అబ్బా నాకు, రియా పర్యవేక్షణలోనే వాళ్ళ అమ్మ ఉంటే తన హెల్త్ త్వరగా సెట్ అవుతుంది, బాగుపడుతుంది అనే ఒక ఆలోచనతోటి తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది. రియా కూడా ఓకే నేను చూసుకుంటాను అని ప్రామిస్ చేస్తుంది. బట్ ఒక చిన్న కండిషన్ ఏంటంటే, సాయంత్రం 5:30 కల్లా, 5:30 తర్వాత వాళ్ళ అమ్మని తనే చూసుకోవాలి. కాకపోతే డైట్ అంతా కూడా తనకి అప్పచెప్పి వెళ్తాను అన్న ఒక చిన్న కండిషన్ ఉంటుంది వాళ్ళిద్దరి మధ్యలో. అలా రోజులు గడుస్తున్న కొద్దీ ఈశ్వరి హెల్త్లో కొంచెం ప్రోగ్రెస్ కనపడుతుంది, అంటే మెరుగుపడుతుంది తన ఆరోగ్యం. దాంతో ఆరోహి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రియా దగ్గరికి వచ్చి thanks చెప్తుంది. ఆ కొత్త కోణాన్ని చూసిన రియా ఆరోహిని మెచ్చుకుంటుంది. దట్ మీరు ఇలా ఉంటే చాలా బాగున్నారు, మీ స్మైల్ చాలా బాగుంది అని చెప్పి ఎప్పుడైతే మెచ్చుకుంటుందో, ఒక చిన్న కాంప్లిమెంట్ ఇస్తుందో, దాంతో ఆరోహికి ఎక్కడో లోతుగా తన హృదయంలో గుచ్చుకున్నట్టుగా అవుతుందన్నమాట ఆ మాట. దాంతో ఆరోహికి రియా మీద కొంచెం ఎక్కడో ఒక చిన్న అలజడి మొదలవుతుంది. ఇంకా తర్వాత ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. అలా మొదలైన అలజడి రాత్రంతా తన్ని చాలా డిస్టర్బ్ చేస్తుందన్నమాట. ఆ మాట, మీరు నవ్వితే చాలా బాగున్నారు అని చెప్పిన ఆ మాట తనని అసలు నిద్రపోనివ్వకుండా చేస్తుందన్నమాట. తన ఫేస్లో ఆ స్మైల్ అలానే ఉంచడానికి ట్రై చేస్తుంది పడుకున్నా కూడా. సో అలా ఆ రాత్రి గడిచిపోతుంది ఆరోహికి. అటువైపు ఇంకా ఆరోహి వచ్చిన తర్వాత రియా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుందన్నమాట. వెళ్ళిపోతుంది. అక్కడ వాళ్ళ ఇంట్లో సంతోష్ని వాళ్ళ నాన్న తిడుతూ ఉంటాడనమాట. ఒక రియల్ ఎస్టేట్ పని అయినా మంచిగా చేస్తున్నావు, చెల్లికి కాస్త హెల్ప్గా ఉన్నావు, ఇంటి పనుల ఇంటి ఖర్చులకు కొద్దిగా గొప్ప హెల్ప్ చేస్తున్నావు అని అనుకునే లోపు మళ్ళీ ఆ ఉద్యోగం మానేసావు, ఆ అది నచ్చకుండా అయిపోయింది నీకు. నాకు వచ్చే పెన్షన్ డబ్బులు నాకు మా అమ్మ మందులకి సరిపోతున్నాయి. ఇంకెంతకాలం మనం మీ చెల్లి మీద ఆధారపడతాము? రేపు దానికి పెళ్లి చేస్తే అది పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే మనం ఏం తింటామనుకుంటున్నావు? నీకు అసలు బాధ్యత అనేది ఇంకెప్పటికి వస్తుంది? ఎప్పటికీ చెల్లిని మన ఇంట్లోనే ఉంచుకుందామని ఫిక్స్ అయిపోయావా? ఎప్పటికీ తనే మనందరినీ పెంచి పోషించుతుంది అనుకుంటున్నావా అని చెప్పి ఇక రోజు తిడతారు. రోజు అది కామన్ అనమాట సంతోష్కి. సో సంతోష్కి అది చాలా లైట్, వాళ్ళ నాన్న తిట్టడం కామను, అది ఆయన పడడము కామన్. సో ఇలా జరుగుతూ ఉండగా రియా ఇంటికి వచ్చేస్తుంది అనమాట. ఇంటికి వచ్చేసరికి అందరి మొహాలు కొంచెం సీరియస్ సీరియస్గా ఉంటాయి, తిట్లు తింటున్నాడు కాబట్టి. తను చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఈశ్వరి హెల్త్లో కొంచెం ప్రోగ్రెస్ వచ్చింది కదా, ఆ హ్యాపీనెస్లో తన ఇంటికి వస్తుంది అనమాట. వచ్చి ఆ హ్యాపీనెస్తో ఇంట్లోకి రాగానే అందరి మొహాలు సీరియస్గా ఉండేసరికి, అబ్బో ఏంటి ఇంట్లో ఇంత వేడుంది, ఇంత మంట పెట్టేసినట్టుగా ఏంటి, ఏదో బాగా వేడిగా ఉంది ఏంటి వాతావరణం అన్నట్టుగా అడుగుతుందనమాట. అప్పుడు వాళ్ళమ్మ, ఇది రోజు ఉండే భాగవతమే కదా, మీ నాన్న మీ అన్నం తిట్టడం కామనే, లైట్ తీసుకో, ఇంతకీ అంతా ఓకే కదా అంటే, అంతా ఓకే అమ్మా అని అంటదనమాట. సరే అయితే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, అందరం కలిసి డిన్నర్ చేద్దాం అని అంటుంది అమ్మ. అనగానే సరే అమ్మ అని చెప్పేసి ఫాస్ట్గా తన రూమ్లోకి వెళ్ళిపోయి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి డిన్నర్ టైంకి కిందికి వచ్చేస్తుంది రియా. రాగానే ఇంకా అందరూ కలిసి డిన్నర్, హ్యాపీ హ్యాపీ ఫ్యామిలీ కదా వాళ్ళది. సో అందరూ కలిసి కూర్చొని ఏదైనా అందరూ కలిసే చేస్తారు కదా వాళ్ళ ఇంట్లో. సో కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ హ్యాపీగా ఆనందానికి, తన ఆనందానికి రీజన్ ఏంటి అని చెప్పి, నేను అనుకున్నంత కడూసేమి కాదమ్మా ఆరోహి, మంచిదే, ఈరోజు చాలా బాగా మాట్లాడింది, అమ్మాయి నవ్వితే చాలా బాగుంది తెలుసా అని చెప్పి ఇంకా వాళ్ళ అమ్మగారి గురించి ఆరోహి గురించి ఇంట్లో అందరికీ చెప్తూ ఉంటుందన్నమాట. ఇంట్లో వాళ్ళు కూడా మంచిగా హ్యాపీగా వినుకుంటూ నవ్వుకుంటూ ప్రశాంతంగా భోజనాలు అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు కూడా వెళ్ళి వాళ్ళ వాళ్ళ రూమ్స్లోకి వెళ్ళి పడుకుని పోతారు. Next day morning Riya hospital కోసం రెడీ అవుతూ ఉంటుంది. అటువైపు ఆరోహి కూడా రియా కోసం రెడీ అవుతూ ఉంటుంది. రియా వచ్చేసరికి నేను రెడీ అయిపోవాలి, తన్ని చూసిన తర్వాతే ఆఫీస్కి వెళ్ళాలి అన్న ఒక భావన వచ్చేసిందనమాట తన మనసులో. సో ఇక గబగబా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతూ, అసలు ఎప్పుడూ అద్దంలో తొంగి కూడా చూడని ఆరోహి ఈరోజు తేపకోసారి ఎవ్రీ 20 మినిట్స్కి హాఫ్ అన్ అవర్కి అద్దంలో చూసుకొని తన్ని తాను తన మొహంలో ఆ చిరునవ్వును చూసుకొని మురిసిపోవటం, కొంచెం తల ఏమన్నా చెరిగినట్టుగా ఉంటే సెట్ చేసుకోవటం అలా చేస్తూ ఉంటుందన్నమాట. చేస్తూ ఇలా వాళ్ళమ్మ ఏంటి ఈరోజు నా కూతురు ఏదో చాలా కొత్తగా బిహేవ్ చేస్తుంది అని అడుగుతుందన్నమాట. ఏంటి ఆరోహి, నిన్నటి నుంచి చూస్తున్నా నీలో చాలా తేడా ఉంది, అంతా నా ఆరోగ్యం కొద్దిగా సెట్ అయినందుకే అని అంటదనమాట. అనగానే ఆరోహి ఏం చెప్పాలో అర్థం కాక, అవునమ్మా నువ్వు నాకు ఎంత ఇంపార్టెంటో నీకు తెలుసు, నీకు కొంచెం ఆరోగ్యం బాగు చేసుకుంటేనే నేను ఇంత హ్యాపీగా ఉన్నాను అంటే నువ్వు పూర్తిగా కోలుకుంటే నేను ఎంత హ్యాపీగా ఉంటాను ఒక్కసారి ఆలోచించమ్మా అని చెప్పుద్ది అనమాట. సరే సరే నీకోసమైనా నేను త్వరగా హెల్త్ని బాగు చేసుకుంటాను, ఆరోగ్యంగా తయారవుతాను, ఓకేనా అని చెప్పుద్ది అనమాట. అని అంటది. ఈలోపు రిసెప్షన్ దగ్గర ఒక నర్స్, ఇంకా వచ్చే పోయే డాక్టర్స్కి విష్ చేస్తూ ఉంటారు కదా నర్సులు. సో ఒక sister good morning Riya ma'am అనుకుంటూ వెళ్తుంది అనమాట. అనగానే ఆ రియా అనే మాట ఆరోహికి వినిపిస్తుంది. వినిపించి వెంటనే అమ్మ ఇప్పుడే వస్తాను అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా బయట కురికి వస్తుంది. బయట కురికొచ్చి రియా ఎక్కడా కనపడదనమాట. సరే రియాని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తూ ఉండగా రియా తన రూమ్లోకి వెళ్ళడం చూస్తుంది, తన క్యాబిన్లోకి వెళ్ళడం చూస్తుంది ఆరోహి. చూసి వెంటనే తన వెనకాలే ఫాలో అయిపోయి అప్పుడే ఆరోహి మంచి ఎంత ఒక పర్పుల్ కలర్ డ్రెస్ వేసుకొని చాలా అందంగా దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ బ్యాంగిల్స్ అన్నీ వేసుకొని ఫ్రీ హెయిర్ వదిలేసి ఆ జుట్టు అలా ఎగురుతుంటే ఫ్యాన్ గాలికి అలా చూస్తూ మైమర్చిపోతుందనమాట ఆరోహి. ఎక్స్క్యూజ్ మీ అని వస్తుంది రూమ్ దగ్గరికి. బట్ ఆరోహి డోర్ దగ్గరికి వచ్చి తన ఎక్స్క్యూజ్ మీ అని ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే రియా తన చైర్ మీద తన హ్యాండ్ బ్యాగు, ఆ తర్వాత తన డాక్టర్ కోట్ అండ్ సెట్ అలా పెడుతూ ఉంటుంది. ఈలోపు తను వచ్చి ఎక్స్క్యూజ్ మీ అనగానే హా అని ఇలా తిరుగుతుందనమాట. తిరగంగానే ఆ స్లో మోషన్లో తిరిగినట్టు అనిపిస్తుంది ఆరోహికి. అనిపించి అలా ఒక దేవతను చూసినట్టుగా ఆహా అన్నట్టుగా చూస్తూ ఉంటుందన్నమాట. తనని తానే మర్చిపోతుంది ఆరోహి రియాని చూసి. అలా చూస్తూ అలానే ఉండిపోతుందన్నమాట. ఉండిపోయేసరికి రియా మిస్ ఆరోహి, మిస్ ఆరోహి అని పిలుస్తూ ఉంటుందన్నమాట. బట్ ఆరోహి అక్కడ లేదు, వేరే ప్రపంచంలో ఉంది. సో తనకు వినపడట్లేదు రియా పిలిచేది. ఇంకా రియా గట్టిగా ఆరోహి అని అంటదనమాట. అనగానే అని అంటే, ఏంటి ఇలా వచ్చారు సడన్గా, అమ్మకి ఏమన్నా ప్రాబ్లమా అని అంటే, అదంతా ఏమీ లేదండి అని అంటుంది ఆరోహి. అనగానే మరైతే ఏంటి సడన్గా వచ్చారు అని అడుగుతుంది రియా. ఏం లేదు, నేను డాక్టర్ గుప్తాని చూద్దామని వెళ్తూ ఉంటే మీరు మీ క్యాబిన్లో కనిపించారు, సో మీకు కూడా ఒక గుడ్ మార్నింగ్ చెప్దామని ఇలా వచ్చాను అని అంటే, ఓ మీకు ఈ యాంగిల్ కూడా ఉందా అని అడుగుతుంది అనమాట వెటకారంగా. అనగానే మిస్ రియా అని అంటుంది ఆరోహి. It's okay, okay good మార్నింగే కదా, ఓకే గుడ్ మార్నింగ్ అని తను కూడా చాలా స్వీట్గా రిప్లై ఇస్తుంది రియా. ఇచ్చిన తర్వాత ఇంతకీ నైట్ మంచిగా పడుకున్నారా అంటే, పడుకున్నాను పడుకున్నాను అంటది ఆరోహి. అంటే సరే అయితే ఇంకా మీరు నాతో ఏమన్నా మాట్లాడాలా, జస్ట్ గుడ్ మార్నింగ్ చెప్పడానికే వచ్చారా అని అడుగుతుంది రియా. అనగానే జస్ట్ గుడ్ మార్నింగ్ చెప్పడానికే వచ్చాను, నేను గుప్తా గారిని కలవడానికి వెళ్తున్నాను అని అంటదనమాట. అనగానే ఓ అవునా, అయితే ఓకే, నేను మరి నా పేషెంట్స్ని చూడటానికి వెళ్ళొచ్చా అని అడుగుతుంది అనమాట. అంటే అక్కడ ఉన్న పేషెంట్స్ని ఒకసారి ఇన్పేషెంట్స్ని చూడటానికి వెళ్ళొచ్చా అని అడుగుతుంది అనమాట. అనగానే యా యా షూర్ షూర్ అని డోర్కి అడ్డంగా నించున్న ఆరోహి జరుగుతుంది. జరిగేసరికి రియా బయటికి వెళ్ళి అలా వెళ్తూ ఉండగా ఆరోహి రియా వెనకాలే వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఒక 4 స్టెప్స్ వేసిన తర్వాత రియా ఆగి వెనక్కి తిరిగి హలో ఎక్స్క్యూజ్ మీ అనగానే ఏంటి అని అంటది రియా ఆరోహి. అనగానే మీరు గుప్తా గారిని కదా కలుస్తానన్నారు అని అంటే అవును అని అంటది అనమాట ఆరోహి. అనగానే మరి నా వెనక వస్తున్నారు, గుప్తా గారి రూము అటు కదా అని అంటుంది రియా. అనగానే ఓ కరెక్టే కదా, సారీ బాయ్ అని చెప్పి గబా గబా అక్కడి నుంచి చి ఏం చేస్తున్నావు ఆరోహి నువ్వు, చి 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 అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది గబగబా. రియా కొంచెం చిన్నగా అయ్యో తనకి ఏమైంది ఈరోజు అని నవ్వుకొని అక్కడి నుంచి ఇన్పేషెంట్స్ని కలవటానికి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా ఆరోహి గుప్తా రూమ్లోకి వెళ్ళి ఆయనకి thanks చెప్తుంది. రియా లాంటి ఒక మంచి డాక్టర్ని మాకు పరిచయం చేసినందుకు, మా అమ్మ ఆరోగ్యంలో కొద్దిగా ఇంప్రూవ్మెంట్ తీసుకొచ్చినందుకు అన్నిటికీ కలిపి మీకు thanks చెప్తున్నాను డాక్టర్ అని చెప్పి చెప్పుద్దనమాట గుప్తాకి. అనగానే హే it's మా డ్యూటీనే అది, మీరు thanks చెప్పాల్సిన అవసరం లేదు మ్యామ్ అనగానే సరే అయితే అని చెప్పి సరే అమ్మ దగ్గరికి వెళ్తాను అని చెప్పేసి వెంటనే బయలుదేరి బయటకు వచ్చేస్తుంది గుప్తా రూమ్ నుంచి ఆరోహి. అలా తన రూమ్ వైపు వెళ్తూ ఇలా చూసేసరికి రియా తన ఇన్పేషెంట్స్ తోటి చాలా హ్యాపీగా సరదాగా వాళ్ళతో మాట్లాడుతూ నవ్వుకుంటూ వాళ్ళని పలకరిస్తూ ఒక ఇంట్లో ఉన్న ఆ వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది అందరికీ రియా. అది తను బయట నుంచి రియాకి తెలియకుండా దొంగతనంగా రియా అందాల్ని, రియా తన్నేమంటారు, ఆవభావాలని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది బయట నించొని ఆరోహి. తను నవ్వుతే తను నవ్వుతూ ఉంటుంది. తన ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయి, తన ఎక్స్ప్రెషన్స్ కూడా అలా మారిపోతూ నవ్వుతూ ఉంటుందన్నమాట. అలా అందరు పేషెంట్స్ని పలకరించాక ఫైనల్గా వీళ్ళ రూమ్కే వెళ్తుంది అనమాట ఆరోహి వల్ల అమ్మ ఈశ్వరిని పలకరించడానికి. అది గమనించిన ఆరోహి ఫాస్ట్గా ఈశ్వరి రూమ్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే ఈశ్వరి, ఏ ఏమైంది అంత ఫాస్ట్గా వచ్చావు, ఇంతకీ ఎక్కడికి వెళ్ళావు అంటే, ఏం లేదమ్మా గుప్తా గారిని కలవడానికి వెళ్ళాను అని అంటదనమాట. అంటే ఓ అవునా, కానీ ఎందుకంత పరిగెత్తుకుంటూ వచ్చావు అని అడిగే లోపు Riya hi aunty good morning అనుకుంటూ వచ్చేస్తుంది అనమాట. అంటే ఓ రియా రామ్మా రా, ఇప్పుడే వస్తున్నావా అంటే, అవునా ఆంటీ అందరినీ పలకరించుకుంటూ మీ దగ్గరికి వచ్చాను, రాత్రి మంచిగా నిద్రపోయారా అంటే, నిద్రపోయానమ్మా, చాలా హ్యాపీగా ఉన్నాను, అందులో నా కూతురు నిన్నటి నుంచి ఒక రకంగా నవ్వుతుంది, సో ఆ నవ్వు చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపించింది, అందుకే చాలా ప్రశాంతంగా నిద్రపోయాను నిన్న నేను అంటే, ఇప్పటికైనా అర్థమైందా, మీ ఆరోగ్యం బాగుంటే మీ అమ్మాయి మొహంలో ఎప్పుడూ ఆ చిరునవ్వు ఉంటుంది, మీ అమ్మాయి మొహంలో ఆ చిరునవ్వు ఎప్పుడూ మీరు చూడాలి అనుకుంటే మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోవాలి, ఓకే, సో మేము చెప్పినవి తింటూ అని చెప్పి అంటదనమాట రియా ఈశ్వరితో. అనగానే ఖచ్చితంగా నా కూతురు ఆనందం కోసం నేను ఏమైనా చేస్తాను అని అంటదనమాట. సరే అని చెప్పేసి ఇంకా తను ఓకే నాకు పేషెంట్స్ వచ్చే టైం అయింది నేను వెళ్తున్నాను అని చెప్పేసి అక్కడ నుంచి ఈశ్వరికి అండ్ ఆరోహికి బాయ్ చెప్పేసి తను తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది. ఇక కొద్దిసేపు వాళ్ళ అమ్మతో స్పెండ్ చేసేసి ఆరోహి కూడా తన ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఇలా ఇంకో 15 రోజులు గడిచిపోతాయన్నమాట. మళ్ళీ అన్ని టెస్టులు మళ్ళీ చేస్తారు. దాంతో చాలా ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది ఈశ్వరి ఆరోగ్యంలో. కనిపించేసరికి ఈశ్వరి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రియా వచ్చి చెప్తుందనమాట, ఆంటీ మీరు ఇలానే కనుక మాకు ప్రోత్సహిస్తే, మేము చేసే పనికి మీరు ఏ అడ్డంకి చెప్పకుండా మాకు మీరు తోడ్పడితే మీ ఆరోగ్యం 3 months కాదా ఆంటీ, ఇంకో 1 month ముందే మిమ్మల్ని ఇంటికి పంపించేస్తాను, 2 monthsలో సెట్ చేసేస్తాను మీ ఆరోగ్యాన్ని అంటే, నిజంగానా నేను ఇంటికి వెళ్ళిపోవచ్చా అని అంటదనమాట. అంటే నిజంగా ఆంటీ మీరు ఇలానే మంచిగా సపోర్ట్ చేయండి మాకు, పంపించేస్తాం మిమ్మల్ని త్వరగా ఇంటికి అని చెప్పుద్ది.
రియా అనగానే సరే సరే అయితే అని చెప్పి ఇంకా స్లోగా ఇలా జరుగుతూ ఉన్న క్రమంలో రియా అండ్ ఆరోహి కూడా కొంచెం దగ్గర అవుతారనమాట, మంచి ఫ్రెండ్స్ లాగా. అంటే డీప్ ఫ్రెండ్షిప్ కాదు, ఆరోహికైతే రోజు రోజుకి రియాని చూడాలన్న ఆరాటం, తనతో మాట్లాడాలన్న ఇది స్టార్ట్ అయిపోయాయి, ఆల్రెడీ ఎప్పుడో స్టార్ట్ అయిపోయాయి. కాకపోతే రియాకి అట్లాంటివి ఏం లేవు, జస్ట్ ఓకే ఫ్రెండ్, ఒక మంచి ఫ్రెండ్ అన్నట్టుగానే తను ట్రీట్ చేస్తూ ఉంటుందన్నమాట. సో ఇలా వెళ్తూ ఉండగా ఒకరోజు ఆరోహి రియా దగ్గరికి వచ్చి, రియా, మిస్ రియా, నాకు ఈరోజు ఒక చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, మధ్యాహ్నం వరకు ఉంటుంది, కొంచెం అమ్మని జాగ్రత్తగా చూసుకోగలరు కదా అంటే, అదేంటి అలా అడుగుతారు, ఇది నా డ్యూటీ కదా అని అంటదనమాట రియా. బట్ స్టిల్ అమ్మ ఏదన్నా ఇబ్బంది క్రియేట్ చేస్తే మాత్రం నేను మీటింగ్లో ఉన్నానని మాత్రం ఏమీ అనుకోకండి, నాకు అమ్మే ఇంపార్టెంట్, ఫోన్ చేయండి నేను వస్తాను అని చెప్పుద్ది అనమాట. ఓకే ఓకే నో ప్రాబ్లం, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అంటుంది రియా. సరే అని ఆరోహి మీటింగ్ కోసం అని వెళ్ళిపోతుంది. ఇంకా మధ్యాహ్నం అయిపోతుంది. ఆ రోజు మధ్యాహ్నం అయిపోయిన తర్వాత పేషెంట్స్ కూడా అయిపోతారనమాట. సో ఏదో మిగతా పేషెంట్స్ కోసం డైట్ చార్ట్ రాస్తూ ఉంటుంది రియా తన క్యాబిన్లో కూర్చొని. సడన్గా ఒక సిస్టరు మేడం మేడం అనుకుంటూ ఉరికొస్తుంది కంగారు కంగారుగా. ఏమైంది అని అంటే, ఈశ్వరి మేడం ఎక్కడా కనిపిస్తలేరు మేడం, చాలా భయంగా ఉంది అంటే, అదేంటి కనిపించకపోవడం ఏంటి అని చెప్పి రియా కూడా ఫాస్ట్గా తన క్యాబిన్లో నుంచి బయటకు వచ్చి ఈశ్వరి రూమ్కి వచ్చిందనమాట. వచ్చి మొత్తం రూమ్ అంతా వెతికితే ఎక్కడా ఉండరు. ఉండకపోతే సరే అయితే ఒక పని చేయండి, మొత్తం హాస్పిటల్ వెతకండి, ఎందుకంటే ఈ హాస్పిటల్ వాళ్ళదే కాబట్టి ఎవరన్నా డాక్టర్ని కలవడానికో లేకపోతే ఎవరన్నా పేషెంట్స్తో ఎక్కడన్నా ముచ్చట్లు పెడుతూ ఉన్నారేమో రూమ్లోనే ఉండి ఉండి బోర్ కొట్టి ఒకసారి హాస్పిటల్ మొత్తం వెతకండి అని చెప్పి సిస్టర్స్కి అందరికీ చెప్పుద్దనమాట. చెప్పి తను కూడా అందరు డాక్టర్స్ క్యాబిన్స్లోకి వెళ్ళి ఈశ్వరి గారు ఏమన్నా వచ్చారా, ఈశ్వరి గారు వచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటారనమాట. బట్ మొత్తం వెతికినా కూడా కనపడరు. కనపడకపోయేసరికి రియాకి భయం వేస్తుంది. భయం వేసి ఇమీడియట్గా అప్పుడే ఆరోహికి ఫోన్ చేస్తే ఆరోహి అప్పుడే మీటింగ్ కంప్లీట్ చేసుకొని ఓకే అందరూ లంచ్ చేసి వెళ్ళండి అని చెప్పి వాళ్ళకి చెప్తూ ఉంటుంది. ఈ లోపు తనకి ఫోన్ వస్తుంది అనమాట. ఫోన్ వస్తే సోఫియా వీళ్ళని లంచ్కి తీసుకెళ్ళు అని చెప్పి తను ఫోన్ ఎత్తుతుంది. అటెండ్ చేసి చెప్పండి మిస్ రియా అనగానే, మిస్ ఆరోహి ప్లీజ్ మీరు అర్జెంటుగా హాస్పిటల్కి రాగలరా అంటే ఆరోహికి భయం వేస్తుంది అనమాట. ఏంటి అమ్మకి ఏదన్నా ప్రాబ్లమ్ అంటే, లేదు మీ అమ్మే ప్రాబ్లం ఇక్కడ అని అంటదనమాట. ఏంటి అని అంటది. మీ అమ్మ కనపడట్లేదు అనగానే వాట్ అనుకుంటూ వస్తున్నా అని చెప్పేసి గబా గబా ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ వస్తుంది అనమాట ఆరోహి హాస్పిటల్కి. వచ్చి ఏమైంది అనగానే, ఏమో 20 minutes back కూడా నేను ఒక రౌండ్ వేసి వెళ్ళేటప్పుడు మీ అమ్మగారు పడుకొని ఉన్నారు. సరే పడుకొని ఉన్నారు కదా అని నేను నా క్యాబిన్కి వెళ్ళాను. వెళ్ళిన 20వ నిమిషానికి ఈ సిస్టర్ వచ్చి మీ అమ్మగారు కనపడట్లేదు అంటున్నారు, హాస్పిటల్ మొత్తం వెతికాము అనగానే, అవునా సరే మళ్ళొకసారి నా కోసం మళ్ళొకసారి వెతకరా ప్లీజ్ అని చెప్పి ఆరోహి రియా అందరూ మళ్ళీ వెతకడానికి వెళ్ళబోతూ ఒక 4 అడుగులు వేసేసరికి రియాకి ఎందుకో డౌట్ వస్తుంది అనమాట. వచ్చి ఒక్క నిమిషం అందరూ ఆగండి అని చెప్పి ఆగమని చెప్పి ఒక సిస్టర్ని పిలిచి, సిస్టర్ మీరు ఈ పక్కన ఒక పానీపూరి సెంటర్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి ఒకసారి ఆంటీ అక్కడ ఉన్నారేమో చూసిరా అని అంటదనమాట. అనగానే ఆరోహి పానీపూరి సెంటర్కి వెళ్తారా అమ్మ అంటే, నువ్వు వెళ్ళమ్మా వెళ్ళి చూసిరాపో అని అంటదనమాట. అనగానే ఇంకా సరే అని చెప్పి ఓకే మేడం అని చెప్పేసి ఆవిడ ఆ పానీపూరి సెంటర్కి వెళ్తుంది. రియా ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే అక్కడ పానీపూరి వాడితో గొడవ పడుతూ ఉంటుంది అనమాట, ఇంకో పానీపూరి ఇయ్యి, ఇంకో పానీపూరి ఇవ్వు అని చెప్పి. అలా పానీపూరి మీద పానీపూరీలు తింటూ ఉంటుంది. ఈ సిస్టర్ అక్కడికి వెళ్ళి మేడం అనగానే, హే నీకెలా తెలిసింది నేను ఇక్కడ ఉన్నానని అనగానే, హాస్పిటల్ మొత్తం వెతికాం మేడం, మీరు కనపడట్లేదని మీ అమ్మాయికి కూడా ఫోన్ చేసాం, తను కూడా వచ్చేసింది అనగానే, అమ్మ మా అమ్మాయి వచ్చిందా అని చెప్పేసి ఆ పానీపూరి లాస్ట్ తినేసి నోట్లో పెట్టేసుకొని ఆ డబ్బా ఆడ పడేసి, అదే చిన్న ప్లేట్ ఇస్తారు కదా అది అక్కడే పడేసి డబ్బులు కూడా ఇవ్వకుండా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. వెళ్ళిపోతూ ఉంటే ఆ షాపోడు, మ్యామ్ నా డబ్బులు ఇచ్చేయాలండి అని అంటే ఏం పట్టించుకోకుండా ఈశ్వరి గబా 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 నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఆ నర్సు మళ్ళీ వెనక్కి వచ్చి ఎంత అంటే 50 రూపాయలు మేడం అనగానే సరే ఇదిగో అని చెప్పి తన పాకెట్లో నుంచి 50 రూపాయలు తీసి తన చేతిలో పెట్టేసి తన వెనకాలనే పరిగెత్తుతుంది అనమాట, ఈశ్వరి వెనకాలే. ఇంకా ఈశ్వరి లోపలికి వచ్చి చూస్తే ఇద్దరు ఆరోహి అండ్ రియా ఇద్దరు చాలా కోపంగా తన్ని గుర్రం చూస్తూ ఉంటారనమాట. అయిపోయాను నేను, ఇంకా వీళ్ళిద్దరికి చేతికి సరిపో దొరికింది వీళ్ళకి అనుకొని వచ్చింది లోపలికి ఈశ్వరి. సో what next అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అప్పటి వరకు tata bye bye, see you, జై హింద్, జై శ్రీరామ్.